నెల్లూరు నగరంలోని స్థానిక ముత్తుకూరు గేటు సెంటర్ నందు జోరేపల్లి గురు కృష్ణ సతీష్ ఆధ్వర్యంలో మున్సిపల్ శాఖ మంత్రి పొంగూరు నారాయణ జన్మదినం సందర్భంగా నారాయణ చిత్రపటానికి పాలాభిషేకం గావించి కేక్ కట్ చేసి బాణసంచా పేల్చి జన్మదిన శుభాకాంక్షలు తెలియజేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ నారాయణ గెలుపు కోసం అహర్నిశలు కష్టపడిన నారాయణ సతీమణి రమాదేవికి తమ కృతజ్ఞతలు తెలియజేశారు. భవిష్యత్తులో నారాయణ ఉన్నత పదవులు పొందాలని, అష్టైశ్వర్యాలతో తులతూగాలని, రాష్ట్రానికి మంచి పేరు తీసుకురావాలని, నెల్లూరును అభివృద్ధి పథంలో నడిపించాలని ఆకాంక్షించారు. ఈ కార్యక్రమంలో నాగేంద్ర, సతీష్, తోట మల్లికార్జున్, సందీప్, సంజయ్, నరసింహరాజు, నవీన్, గౌస్, కృష్ణ, సాయి తదితరులు పాల్గొన్నారు.
ఓకే.
జోరేపల్లి గురు కృష్ణ పదహారు నుంచి మాట్లాడుతున్నాను. అభివృద్ధి ప్రదాత పుట్టినరోజు ఇవాళ శుభ సందర్భంలో ఆయన కోసం ఈ కార్యక్రమం జరగ చేస్తున్నాము. అభివృద్ధి ప్రదాతకి ఈరోజు జన్మదిన శుభాకాంక్షలు తెలియజేసుకుంటూ పదహారు డివిజన్ నుంచి కార్యకర్తలు అందరం ఇచ్చేసి పుట్టినరోజు మరెన్నో జరుపుకోవాలని చెప్పి కోరుకుంటున్నాం. అందుకే పాలాభిషేకం యూత్ అందరూ కలిసి పాలాభిషేకం చేస్తున్నాం.
రైట్ రైట్ చాలా బ్రో.
పండగలు పండగలు రావాల్సిన పండుగలు మూడు పండగలు మాకు ఈ నెలలోనే వచ్చాయి. జూన్ నాలుగు సార్ గెలిచారు, జూన్ పన్నెండు మినిస్టర్ అయ్యాడు, జూన్ పదిహేను సార్ బర్త్డే. జనవరి రావాల్సిన పండుగలన్నీ మాకు ఈ నెలే వచ్చాయి. సో ఎప్పుడో హ్యాపీగా ఉండాల్సిన ఇప్పుడే హ్యాపీగా ఉన్నాం కాబట్టి మా సార్ గెలిచినందుకు అందరికీ ధన్యవాదాలు, గెలిపిన ధన్యవాదాలు. సార్ చెప్పిన ప్రతి ఒక్క మాట మేము నిలబెడతాం. మా యూత్ పరంగా సార్ ఇచ్చిన హామీ అన్నీ నెరవేరుస్తాము. ప్రతి ఇంటికి వెళ్తాము, పేద ప్రజలు సమస్యలు తెలుసుకుంటాము. మా పరంగా మీ సమస్య పరిష్కరిస్తాము, సార్ దాకా తీసుకువెళ్తాము, ఎవరికి ఇబ్బంది లేకుండా చూసుకుంటాము. సార్.
పొంగూరు నారాయణ గారి జన్మదిన వేడుకలు ఇక్కడ జరుపుకోవడం ఎంతో సంతోషంగా ఉంది. పోయినసారి ఎన్నికల్లో దెబ్బ కొట్టారు, తీసుకున్నాడు. ఈసారి డెబ్బై రెండు వేల మెజారిటీతో భారీ విజయాన్ని నెల్లూరులో నమోదు చేశాడు. అదేవిధంగా ఎన్నో అవమానాలు ఎదుర్కొన్నారు, ఎంతో మంది ఎన్నో విధాలుగా ఆయన్ని అణగదొక్కాలని ప్రయత్నించారు. కానీ నిప్పులాగా నీతిగా నిజాయితీగా ఈరోజు నెల్లూరులో డెబ్బై రెండు వేలు భారీ మెజార్టీ తెచ్చుకొని నెల్లూరులో నెల్లూరు చరిత్రలో నిద్రపోయే నెల్లూరు చరిత్రలో నిలిచిపోయే విధంగా ఈరోజు నారాయణ గారు భారీ విజయాన్ని నమోదు చేసి ఆయన పుట్టినరోజు సందర్భంగా మాకు ఈ ఈ ఘన మెజారిటీని మా అందరికీ బహుమతిగా ఇచ్చాడని మేము అనుకుంటున్నాం. ఆయన ఇలాంటి పుట్టినరోజు వేడుకలు మరెన్నో జరుపుకోవాలని చెప్పి కోరుకుంటూ ఆ భగవంతుని ఆశీస్సులు ఎల్లవెల్ల నారాయణ గారి మీద ఉండాలని కోరుకుంటూ ధన్యవాదాలు తీసుకుంటున్నాం.